పోలీసులను అడ్డం పెట్టుకుని కూటమి ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యకాండ ఎక్కువ కాలం సాగదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అన్నారు. చంద్రబాబు మెప్పు కోసం పోలీసులు ఇష్టం వచ్చినట్లు చేయకండి, ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు. ఆయనకు ఊడిగం చేసే పోలీసుల బట్టలు ఊడదీస్తాం, చట్టం ముందు దోషులుగా నిలబెడతాం, వారికి ఉద్యోగాలు లేకుండా చేస్తాం, పోలీసులు మారండి అని జగన్ ఘాటుగా హెచ్చరించారు. ఈ ఘటనకు సంబంధించి శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి si sudhakar yadav తీవ్రంగా స్పందించారు. కష్టపడి చదివి రన్నింగ్ పరీక్షలు పాస్ అయి వేల మందిపై నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. ఎవడో వచ్చి ఊడదీయడానికి ఇదేం అరటి తొక్క కాదు. మేము నిజాయితీగా ఉద్యోగం చేస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే చస్తాం, అడ్డదారుల తొక్కం, జాగ్రత్తగా మాట్లాడు అని వార్నింగ్ ఇచ్చారు.
ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పోయే రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి. ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు. మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా.